Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 26వ భాగాన్ని వినేద్దాం. అంతలోనే కాలింగ్ బెల్ మోగితే ప్రజయ్ని ఎత్తుకొని డోర్ ఓపెన్ చేసిన లక్ష్మి గారికి ఎదురుగా ఉన్న మనిషిని చూసి కొంత ఆశ్చర్యంగా, అన్నయ్య ఏంటి ఇలా సడన్గా అని అనుకుని లోపలికి రా అన్నయ్య, ఎలా ఉన్నారు వదిన లావణ్య అని అడుగుతూ, ఏమండి అన్నయ్య వచ్చాడు అని రాఘవ్ గారిని పిలుస్తారు లక్ష్మి. లక్ష్మి గారు అడుగుతున్నా కూడా శ్రీరామ్ ఏదో ఆలోచిస్తూ ఉంటే, అవును ఇందాక లావణ్య ఫోన్ చేసింది కదా, ఆ విషయమే ఆలోచిస్తున్నట్టున్నాడు పాపం అన్నయ్య, ఏం చేయాలో అని తన మనసులో అనుకుని అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ముందుకు వెళ్ళి కాలు కడుక్కో అని వాష్రూమ్కి పంపించారు శ్రీరామ్ గారిని. లక్ష్మి గారు పిలుపుకి బయటికి వచ్చిన రాఘవ్ గారు శ్రీరామ్ వచ్చాడా అని అడిగారు. హా అని ఇందాక లావణ్య ఫోన్ చేసిన విషయం మెల్లగా చెప్పారు రాఘవ్ గారికి లక్ష్మి గారు. ఏయ్ శ్రీరామ్ ఎప్పుడొచ్చావు అని పలకరిస్తూ సోఫాలో కూర్చున్నారు రాఘవ్ గారు. పక్కనే శ్రీరామ్ గారిని కూర్చోమని చెప్తూ ఏం మాట్లాడాలో తెలియక లక్ష్మి గారు ఎత్తుకున్న ప్రజయ్ని చూసి మనవడా అని అడిగి రమ్మని పిలిచాడు. ఏమైందిరా శ్రీరామ్ అని అడిగారు రాఘవ్ గారు ఆయన మనసు అలజడిగా ఉందని. లావణ్య లావణ్య ఒకరిని ప్రేమించానంటుంది రాఘవ, అసలేం జరిగిందో వివరంగా చెప్పు శ్రీరామ్ అని రాఘవ్ గారు అడిగితే, నీకు తెలుసు కదా లావణ్య పట్టుపట్టిందని అంటే ఎంత మొండిగా ఉంటుందో. కొన్ని నెలల క్రితం తన కాలేజీలో ఫీల్డ్ ట్రిప్కి అని వెళ్ళింది. వస్తూ వస్తూ తనతో పాటు ఒకరిని ఇంటికి తీసుకొచ్చింది. ఎవరినన్నయ్య? తెలీదు లక్ష్మి, అసలు తనెవరో తనకే తెలీదు, చూస్తుంటే గతం మర్చిపోయినట్టున్నాడు అని మాకు అర్థమైంది. ఎవరు ఇతను అని నేనంటే, తెలియదు నాన్న, మేము క్యాంప్కి ఫారెస్ట్లోకి వెళ్తుంటే గాయాలతో పడిపోయి ఉన్నాడు. అందరం కలిసి అక్కడే మా కోసం ఏర్పాటు చేసిన క్యాంప్ ఆఫీసులోకి తీసుకెళ్ళాం. చూస్తుంటే బాడీకి బాగానే గాయాలు తగిలాయి, కానీ అదృష్టం పెద్దగా అతనికి డ్యామేజ్ కాలేదు. మా ప్రొఫెసర్ డాక్టర్ని పిలిపించి చూపించాడు. అతనికి అక్కడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఒక 4 రోజుల్లో అతనికి స్పృహ వచ్చింది. డాక్టర్ అడిగారు నీ పేరు వివరాలు ఏంటి అని. కానీ అతనికి సమాధానం మాకు షాకింగ్గా ఉండింది. అతను తన గురించి పూర్తిగా మర్చిపోయాడు. అట్లీస్ట్ తన పేరు కూడా తనకి గుర్తులేదు. తెలియదని సమాధానం చెప్పి తను ఎవరు అని ఆలోచిస్తున్నాడు. కానీ తనకు తాను కనుగొనే క్రమంలో విపరీతమైన స్ట్రెస్కి గురయ్యాడు. దానివల్ల స్పృహ కోల్పోయాడు. అక్కడున్న డాక్టర్ చెప్పాడు కొన్ని టెస్టుల తర్వాత తన గురించి తాను మర్చిపోయాడు. మేబీ చూద్దాం కొన్నాళ్ళు, ఇప్పటికైతే అతని బాడీ మీద ఉన్న గాయాలు మారడానికి కొంత టైం పడుతుంది, ముఖ్యంగా తల మీద. తర్వాత వెయిట్ చేయడం మాత్రమే మనం చేయగలిగింది అని అన్నాడు డాక్టర్. లావణ్య అక్కడ ఒక 15 రోజుల పాటు ఉంది. 2 రోజుల్లో అతని వంటి గాయాలు కాస్త నయమయ్యాయి, ఒక్క తల మీద తప్ప. ఏదో పెద్ద ప్రమాదం జరిగి ఉంటుంది, కానీ అతని అదృష్టం కొద్ది కొద్దిపాటి గాయాలతో బయటపడి వీళ్ళకి కనిపించాడు. ఆ తర్వాత తను ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక వాళ్ళతో పాటే ఉండమని చెప్పాడట లావణ్య వాళ్ళ ప్రొఫెసర్. తిరిగి తాము సిటీలోకి వచ్చినప్పుడు ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేయించవచ్చని ఇతని గురించి.
ఆ టైంలోనే ఒకసారి లావణ్య ఉన్న క్యాంప్కి దగ్గరలో ఎవడో ఆకతాయి ఒకరోజు రాత్రి బాగా తాగి లావణ్య మీదకి వచ్చాడట. అలా సడన్గా లావణ్య మీదకి వచ్చిన వాడిని అతనే తరిమి కొట్టి లావణ్యను కాపాడాడట. తర్వాత తెలిసింది లావణ్యతో పాటు కాలేజీలో చదివేవాడే చేయించిన నిర్వాకమని. లావణ్య వాడి ప్రేమని కాదని అన్నందుకు కోపంతో లావణ్య బతుకు నాశనం చేయమని పంపించాడని. అంతేకాదు, లావణ్యకి అలా తన మీద జరిగిన అటాక్ వల్ల కలిగిన భయాన్ని పోగొట్టడానికి అతనే కాపు కాశాడట అక్కడ ఉన్నన్ని రోజులు. తీరా క్యాంప్ కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి అతన్ని ఎక్కడికి పంపించాలని అందరూ అనుకుంటుంటే లావణ్య మాత్రం నేను మా ఇంటికి తీసుకెళ్తానని, అతని ఫోటో ఒకటి లోకల్ పోలీస్ స్టేషన్లో ఇవ్వండి సార్, అతని గురించి ఏదైనా డీటెయిల్స్ తెలిసే వరకు మా ఇంట్లో ఉంటాడు, ఇతను క్యాంప్లో మాకు చాలా హెల్ప్ చేశాడు, చూస్తుంటే మంచివాడిలా ఉన్నాడు అని అందరూ ఎందుకు వద్దులే, ఇలా ఎవరో తెలియని వాడిని మీ ఇంటికి తీసుకెళ్తే మీ వాళ్ళు ఏమనుకుంటారని చెప్తున్నా వినకుండా అతన్ని తీసుకుని వచ్చింది లావణ్య. లావణ్య చేసిన పనికి మొదట కంగారు పడ్డాను నేను. ఒక ఆడపిల్ల ఇక్కడ ఇలా ఒకరిని వెంట పెట్టుకుని ఇంటికి తీసుకొస్తే ఏమనుకుంటారు చుట్టూ ఉన్న వాళ్ళని. కానీ లావణ్య ఏమందో తెలుసా రాఘవ? నాన్న మీరు కంగారు పడకండి, తను తన గురించి పూర్తిగా మర్చిపోయాడు. నేను ఆపదలో ఉన్నప్పుడు అతనికి నేనెవరో కూడా తెలియకపోయినా నన్ను కాపాడాడు. 10 రోజుల పాటు నా వెంటే తోడుగా ఉన్నాడు. తనకి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా నేను ఎక్కడుంటే అక్కడే కంటికి రెప్పలా కాపాడిన అతనికి నేను కొన్నాళ్ళ పాటు మన ఇంట్లో నీడనివ్వలేనా? అలా ఇస్తే చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో అనుకుంటారని ఎందుకు భయపడాలి నాన్న? ఆ రోజు నేను ప్రమాదంలో ఉంటే ఈ అనుకోని వాళ్ళల్లో ఎవరైనా నా పక్కన ఉన్నా కూడా నన్ను కాపాడే వాళ్ళు కాదు. ఇలాంటి వాళ్ళ కోసం ఇతన్ని ఎక్కడో వదిలేయాలను నేను చేసింది మీకు తప్పుగా అనిపిస్తుందా నాన్న? ఇదే నేను నీ కొడుకుని అయ్యి ఇలా ఒకరిని తీసుకుని వస్తే ఇలానే ఆలోచించేవారా మీరు అని అడిగింది. పోనీలే, మన బిడ్డకి సాయం చేసిన వాడికి మనం కూడా నీడనిస్తే తప్పేముందని సర్దుకున్నాను నేను. మీ చెల్లెలు వద్దు అని అంటున్నా కూడా రాఘవ, ఆఖరికి ఎప్పుడు అబద్ధం చెప్పని నేను కూడా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు అపార్థం చేసుకోకూడదని మీ చెల్లెలు బంధువుల అబ్బాయి అని చెప్పాను. చాలామంది నోరు మూయొచ్చు ఒక్క మాటతో అని. కొన్నాళ్ళకు మాతో బాగా కలిసిపోయాడు కృష్ణ. కృష్ణ అని పేరు కూడా లావణ్యనే పెట్టింది. నాతో పాటు పొలానికి వచ్చేవాడు. ఇంట్లో పొలంలో నాకు సహాయంగా ఉండేవాడు. చాలా మంచివాడు. నిజం చెప్పాలంటే నాకు కూడా అతనంటే చాలా ఇష్టం. దాదాపుగా 3 నెలలు కృష్ణ వచ్చాక రోజులు బాగా గడిచిపోయాయి. అతన్ని చూస్తుంటే మంచి కుటుంబానికి చెందినవాడిలా ఉన్నాడు. తనకి తాను ఎవరో తెలియకపోయినా సాటి మనుషుల పట్ల అతని ప్రవర్తన బాగుండేది. ముందు అతన్ని ఇంట్లో వద్దు అని చెప్పిన మీ చెల్లెలు కూడా అతని పట్ల అభిమానం పెంచుకుంది. నిజంగా మా జీవితాల్లో ఒకటిగా అయిపోయాడు కృష్ణ. మా ఇద్దరికే అలా ఉంటే ఇక లావణ్యకి ఎలా ఉంటుంది? పొద్దున లేచిన దగ్గర నుండి కృష్ణ కృష్ణ అని మొదలు పెడుతుంది. పొలానికి తీసుకుని వెళ్తుంది. మాతో పాటు కృష్ణ కూడా అన్ని పనులు చేసేవాడు. ఒకసారి చెప్తే చాలు బాగా చేసేవాడు ఏదైనా. ఇన్ని చేసిన కృష్ణని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామని అంటే లావణ్య ఒప్పుకునేది కాదు. అసలు కృష్ణ వచ్చి ఇన్ని నెలలైనా తన గురించి ఎలాంటి విషయం ఎందుకు ఎవరికీ తెలియడం లేదని అడిగాను నేను లావణ్యని.
అప్పుడు చెప్పింది అసలు విషయం. పోలీస్ స్టేషన్లో కృష్ణ గురించి ఎంక్వైరీ చేయించమని వాళ్ళ ప్రొఫెసర్ లావణ్య ఫ్రెండ్కి చెప్తే తన ఫ్రెండ్కి చెప్పి ఎలాంటి ఎంక్వైరీ వద్దు, కృష్ణ ఎలాంటి పరిస్థితుల్లో ఇలా అయ్యాడో తెలియదు, కృష్ణ గురించి తనకే తెలియకుండా ఉన్నప్పుడు కృష్ణ ఇలా అవడానికి కారణమైన వాళ్ళు ఏదైనా హాని చేసే అవకాశం ఉందని పోలీస్ స్టేషన్లో కృష్ణ గురించి ఎంక్వైరీ చేయకుండా ఆపిందని, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే కృష్ణకి ట్రీట్మెంట్ ఇస్తారు, అప్పుడు కృష్ణకి తను ఎవరో తెలిసి ఇక్కడ నుండి వెళ్ళిపోతాడు, అందుకే వద్దని. ఆ మాట విన్న నాకు ఏం చేయాలో అర్థం కాక అలానే ఉంటే మీ చెల్లి మాత్రం అడిగింది, అంటే ఏంటి నీ ఉద్దేశం అంటూ కృష్ణ గురించి బయట ఎవరికీ తెలియకుండా ఇటు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లకుండా ఏం చేద్దాం అనుకుంటున్నావని. నేను కృష్ణని ఇష్టపడ్డాను, తనంటే చాలా ఇష్టం నాకు, కృష్ణతో పెళ్లి చేయండి, ఇప్పుడే మీ కళ్ళ ముందే మన పచ్చని పొలంలా కాపురం చేసుకుంటా ఉంటాం అని. లావణ్య అన్న మాటకి నాకు మతిపోయింది. మీ చెల్లికైతే గుండె ఆగినంత పనైంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు లావణ్య, నీకేమైనా అర్థమవుతుందా? ఆ కృష్ణ ఎవరో ఏంటో కూడా మనకు తెలియదు, ఆ అబ్బాయి గురించి ఏమీ తెలియకుండా పెళ్లి చేసుకుంటానని అంటున్నావు. రేపొద్దున అతనికి తన వాళ్ళెవరో గుర్తుకొచ్చి వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏంటి, కాస్తైనా ఆలోచించావా అని అంటే, నిజమే మీరన్నది, కృష్ణకి ఇప్పటి వరకు తనెవరో తెలియదు, ఇక మీద తెలుస్తుందని నేను అనుకోవడం లేదు. ఒకవేళ తెలిసినా మాకు పెళ్లి జరిగితే నేను ఎప్పటికీ తనతో పాటే ఉంటాను కదా, నన్ను వదిలి వెళ్ళడు ఎప్పుడు, నేనంటే కృష్ణకు కూడా అభిమానం ఉంది అని అన్నది లావణ్య. అభిమానం వేరు, ప్రేమ వేరు, అర్థం చేసుకోమని ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు. పైగా మమ్మల్నే బెదిరిస్తుంది, పెళ్లి చేయకపోతే చస్తానని. కృష్ణకు మాత్రం ఏం అర్థం కాక అలానే ఉన్నాడు. తను పెద్దగా మాట్లాడు, కానీ మేం బాధపడుతుంటే తను బాధపడతాడు. కృష్ణ అంటే మాకు ఇష్టమే రాఘవ, కానీ ఒక్కటే సందేహం రాఘవ, దానివల్లే మాకేం చేయాలో అర్థం కావటం లేదు అని అంటారు శ్రీరామ్. ఏంటి శ్రీరామ్ అది అని రాఘవ గారు అడిగితే, ఒకవేళ కృష్ణకి ముందే పెళ్లి జరిగిపోయి ఉండుంటే రేపటి రోజున ఏదో ఒకనాడు తన గతం తనకి గుర్తుకు వస్తే మా దగ్గర ఉండడు కదా, అప్పుడు లావణ్య బ్రతుకు ఏమవుతుంది? ఇలా ఇప్పుడు లావణ్య మాట కాదని తన కొన్నాళ్ళు బాధ పెట్టినా మంచిదే అని నాకు అనిపించింది. కానీ లావణ్యకు కృష్ణకి పెళ్లి చేసి రేపు నేను అనుకున్న భయమే నిజమైతే అప్పుడు లావణ్య పడే బాధ తీర్చలేనిది అవుతుంది. నాకేం చేయాలో అర్థం కాక ఇలా వచ్చాను. నేను ఇక్కడికి వచ్చే విషయం కూడా ఎవరికీ తెలియదు అని అంటారు శ్రీరామ్ బాధగా. ఎంత కష్టం వచ్చిందిరా నీకు, అయినా భయపడకు, బాధపడకు, ఈ సమస్యని సాల్వ్ చేసే బాధ్యత జైకిద్దాం. తనే లావణ్యతో ఒకసారి మాట్లాడి తన మనసుకి కష్టపెట్టకుండా ఈ సమస్య పరిష్కారం చేయగలడు అని రాఘవ్ గారు అంటూ, ఇంట్లో జైలేడా లక్ష్మి అని అడుగుతారు. ఉన్నాడు పైన ప్రణవి దగ్గర, బహుశా అన్నయ్య వచ్చిన విషయం తెలియదు కదా అని ఇప్పుడే పిలుస్తానని పైకి వెళ్ళారు లక్ష్మి గారు. ప్రణవి దగ్గర అని అంటుంది లక్ష్మి. అంటే జై భార్య ఉందా, తను చనిపోయింది అని అన్నాడు కదా జై, మరి ఇప్పుడు ఇదేంటి రాఘవ అని అడిగారు శ్రీరామ్ గారు ఏమీ అర్థం కాక. జరిగిన విషయం మొత్తం చెప్పారు రాఘవ్ గారు శ్రీరామ్ గారికి. అంటే స్నేహితుడి కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఇలా అబద్ధం చెప్పాడా జై? అంటే ప్రజయ్ జై కొడుకు కాదు. ఎంత పని చేశాడు జై, అలా ఒక స్నేహితుడి కోసం తన జీవితంలో మీ దగ్గర చాలా విషయాలు దాచాడు.
ఇంతకీ ప్రణవి పరిస్థితి ఏంటి? ఇప్పుడు తన భర్త లేడని తెలుసు కదా, స్పృహలోకి వస్తే ఏమవుతుందో పాపం అని బాధపడ్డారు శ్రీరామ్ గారు. ప్రణవి బెడ్ దగ్గరే కూర్చుని దూరంగా చూస్తూ ఏదో ఆలోచిస్తున్న జైని చూసి జై అని పిలిచారు లక్ష్మి గారు. అయినా కూడా జై ఏదో పరధ్యానంలో ఉంటే ఆవిడే దగ్గరికి వెళ్ళి జై భుజంపై చేయి వేసి ఏం ఆలోచిస్తున్నావు నాన్న, పిలిచినా కూడా తెలియనంతగా అని అడిగారు. ఏం లేదమ్మా, ప్రణవి గురించి అంతే అని జై అంటే ఒక్క క్షణం ప్రణవి వైపు చూసి బాధపడి, సరే కింద మీ నాన్నగారు పిలుస్తున్నారు, శ్రీరామ్ మామయ్య కూడా వచ్చాడు, ఏదో మాట్లాడాలని పద అని అంటారు లక్ష్మి గారు. శ్రీరామ్ మామయ్య వచ్చాడా? ఎప్పుడు? ఊరు దాటి బయటికి రాడు, ఎప్పుడైనా సరే లావణ్య మాత్రమే కదా వస్తుంది అని ఏదైనా సమస్య అని అంటాడు జై. హా సమస్య, నీ మరదలు లావణ్యని తెచ్చి ఇంట్లో పెట్టుకుంది. ఆ వివరాలు మీ నాన్న మామయ్య చెప్తారు కానీ ముందు కిందికి వెళ్ళు, నేను పల్లవిని పంపిస్తాను ప్రణవి దగ్గరికి అని అంటారు లక్ష్మి గారు. జై కాస్త వేగంగా కిందికి వెళ్ళి శ్రీరామ్ గారిని పలకరించాడు, ఎలా ఉన్నారు అని. జైని చూసిన శ్రీరామ్ గారు, ఇప్పుడే మీ నాన్న చెప్పాడు జై నీ గురించి, నువ్వు నీ స్నేహితుడి కోసం చేసిన దాని గురించి చాలా సంతోషంగా ఉంది, కాస్త గర్వంగా కూడా ఉంది. నువ్వు చేసింది మామూలు పని కాదు, చాలా చాలా కష్టపడ్డావు, చాలా వాటిని వదులుకోబోయావు, నీ పర్సనల్ లైఫ్ని కూడా. దేవుడి దయ వల్ల ఇప్పుడు అంతా మంచి జరిగింది అని అంటారు శ్రీరామ్ గారు జైని మెచ్చుకోలుగా. జై తన మామయ్య అన్న మాటలకి చిరునవ్వు నవ్వి, ఇంతకీ ప్రాబ్లం ఏంటమ్మా, ఏదో సమస్య అన్నది అని అడిగాడు జై. జరిగింది మొత్తం వివరంగా చెప్పారు శ్రీరామ్ గారు. అంతా విన్న జైకి ఏదో ఫ్లాష్ లాగా మెరిసింది తన మైండ్లో వెంటనే. ఏమన్నారు మావయ్య? అతను అదే లావణ్య పేరు పెట్టిన కృష్ణ ఎక్కడ దొరికారు, ఫారెస్ట్లోనా అన్నాడు జై. అవును జై. ఎన్నాళ్ళ క్రితం, ఎక్కడ, అదే ఏ ఏరియాలో అని అడిగాడు జై. సుమారుగా 3 నెలల క్రితం జై, అదే మన ఆ ఫారెస్ట్ ఏరియాలో అన్నాడు. జైకి తన అనుమానమే నిజం కావాలని బలంగా కోరుకుంటూ తన మొబైల్ కోసం వెతికాడు. పల్లవి, పల్లవి త్వరగా రా, నా మొబైల్ తీసుకురా అని జై కాస్త గట్టిగానే పిలిచాడు. ప్రణవి దగ్గరున్న పల్లవి జై మాటలకి చుట్టూ చూసింది. ప్రణవి బెడ్ పక్కనే ఉన్న జై మొబైల్ తీసుకుని గబగబా కిందికి వచ్చి జై చేతికిచ్చింది. జై దానిలో నుండి కొన్ని ఫొటోస్ చూపిస్తూ, ఇతనేనా కృష్ణ అని అడిగాడు శ్రీరామ్ గారికి చూపిస్తూ. అవును అనే సమాధానం మాత్రమే రావాలని జై కోరుకుంటూ జై ఫోన్లో ఉన్న మనిషిని చూసిన శ్రీరామ్ గారు కాస్త ఆశ్చర్యంగా కళ్ళు పెద్దగా చేసి చూస్తూ, అవును జై, ఇతనే కృష్ణ, నీకు కూడా ఇతను తెలుసా అని అన్నాడు. అవును జై, ఇతనే కృష్ణ అని ఒక్క మాట మాత్రమే జై విన్నాడు. పిచ్చి సంతోషంలో ఉన్నాడు జై. కూర్చున్న జై పైకి లేచి ఎదురుగా ఉన్న పల్లవిని హగ్ చేసుకున్నాడు. అందరూ ఉన్నారనే ధ్యాస కూడా లేకుండా. అసలు పల్లవికి ఏం అర్థం కాలేదు, తనకి ఏమీ తెలియదు. ఒక్క ఫోన్ తీసుకురా అని జై పిలవడంతోనే బయటికి వచ్చింది. అందులో జై ఎవరిని చూపించాడు, ఇంతకీ వీళ్ళ మాటల మధ్యలో ఉన్న ఆ కృష్ణ ఎవరో తనకి అర్థం కాక అలానే ఉంటే, ఇప్పుడేమో జై చాలా హ్యాపీగా తనని ఇలా అందరి ముందే హగ్ చేసుకునేసరికి పాపం ఫ్రీజ్ అయిపోయింది పల్లవి.
జై అలా పల్లవిని ఆనందంగా హగ్ చేసుకునేసరికి అందరికీ ఏం అర్థం కాలేదు ఏమైందని. కాసేపటికి జై పల్లవిని విడవడి సారీ, ఆనందంలో ఏం చేశానో తెలియడం లేదు అని రాఘవ వైపు చూసి, నానా నానా కృష్ణ ఎవరో కాదు మన సూర్య, సూర్య చనిపోయాడని అనుకున్నాం మనం. కానీ ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన రోజు నేను చెరువులో నుండి కార్ బయటకు తీసి సూర్య కార్ ఫాలో చేసేలోపే సూర్య కార్ బ్లాస్ట్ అయింది. అంటే సూర్య అప్పుడే ఆ కొంచెం టైంలోనే ఆ కార్లో నుండి బయటకు దూకేశాడు. కానీ ఘాట్ రోడ్ అవడం వల్ల చిన్నగా దారి ఉండేసరికి లోయలోకి పడిపోయి ఉంటాడు, చెట్ల మధ్యలోకి. ఆ రోజు కారుతో పాటు ఒక పెద్ద చెట్టు కూడా కాలిపోయేసరికి చుట్టూ పెద్ద పెద్ద మంటల వల్ల కాసేపు ఏమీ కనపడలేదు అక్కడ. ఆ రోజే మన లావణ్య క్యాంప్కి వెళ్ళింది. అలా సూర్య లావణ్య వాళ్ళకి దొరికాడు. అప్పుడు తన తలకి తగిలిన గాయాల వల్ల తానెవరో పూర్తిగా మర్చిపోయాడు సూర్య. ఇదే జరుగుంటుంది. సూర్య నువ్వు బ్రతికే ఉన్నావా? చాలు సూర్య, నిన్ను మామూలుగా చేసుకోగలం. Thank God. ముందు మనం సూర్య దగ్గరికి వెళ్ళాలి, పదండి త్వరగా అని అందరినీ పరుగులు పెట్టించాడు జై తన హడావిడితో. జై మాటలు విన్న లక్ష్మి, రాఘవ్ గారు, పల్లవి చాలా సంతోషపడ్డారు. ప్రణవి నువ్వు త్వరగా కోలుకోవాలి, నువ్వు కోలుకునేసరికి నీ సూర్య నీ ముందుంటాడు అని జై గట్టిగా అంటున్నాడు కింద నుండి. ప్రజయ్ని ఎత్తుకొని వాడిని గట్టిగా హత్తుకొని, నువ్వు చాలా అదృష్టవంతువురా, కాదు నీకంటే మీ అమ్మే లక్కీ అని, కాదు కాదు మీ ఇద్దరికంటే నేనే లక్కీ అని సూర్యుని తలుచుకుంటూ అంటాడు జై. జై అలా హ్యాపీగా ఉంటే అందరూ జైని చూసి సంతోషపడ్డారు. శ్రీరామ్ గారికి మాత్రం కాస్త అర్థమై కానట్టు ఉంటే నేను చెప్తా పద అని రాఘవ్ గారు శ్రీరామ్ గారిని తన రూమ్లోకి తీసుకెళ్లారు. సూర్య కృష్ణ ఒకరేనని, అందుకే జై హ్యాపీగా ఉన్నాడని. ఒక అరగంటలో రెండు వెహికల్స్లో బయలుదేరారు. జై, పల్లవి, ప్రణవి ఒక దాంట్లో, ప్రజయ్, లక్ష్మి, రాఘవ్ గారు, శ్రీరామ్ గారు మరో దానిలో. వెనక సీట్లో స్పృహలేని ప్రణవి పక్కనే పల్లవి ఉంది. ప్రణవిని జాగ్రత్తగా పట్టుకొని 2.5 గంటల ప్రయాణం తర్వాత లావణ్య వాళ్ళ ఇంటి ముందు ఆగాయి రెండు కార్లు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.